ఆత్మహత్య మహాపాపం. అన్ని జన్మల్లోకెల్లా మానవ జన్మ ఉత్తమమైనది. తల్లిదండ్రులు ఇచ్చిన అపురూపమైన బహుమతిగా చెప్పబడే మానవ జన్మను వృధా చేయకండి అంటూ అక్కడ బోర్డులు కనిపిస్తాయి. అయినా జనం వేలం వెర్రిగా అక్కడే సూసైడ్ చేసుకుంటారు. ఇది దశాబ్దాలుగా అక్కడ కొనసాగుతోంది. నిజానికి అలా ఎందుకు జరుగుతోంది? ఇంతకీ ఆ దురదృష్టకరమైన ప్రాంతం ఏదని అనుకుంటున్నారా? మరెక్కడో కాదు, మన మిత్ర దేశం జపాన్లో ఇది జరుగుతోంది. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
ప్రపంచంలోనే అత్యాధునిక దేశం జపాన్. ఇరవై ఒకటవ శతాబ్దంలో అది టెక్నాలజీల పరంగా సాధించనిదంటూ ఏదీ లేదు. మనతో పాటు పోటీగా చంద్రమండలంపైకి స్పేస్ క్రాఫ్ట్ ప్రయోగించి సక్సెస్ సాధించింది. మన దేశంలో బుల్లెట్ ట్రైన్ తెచ్చేందుకు సహకరిస్తోంది జపాన్. అంత అత్యాధునిక దేశంలో ఓ అనాచారం దేశానికి అపఖ్యాతి తెచ్చిపెడుతోంది. జపాన్ రాజధాని tokyo కు సమీపంలోని aokigahara అనే అటవీ ప్రాంతంలో ఆత్మహత్యలు ఆగడం లేదు. నిజానికి అవి చాలా ప్రమాదకరమైన అడవులు. దాదాపు ముప్పై ఐదు కిలోమీటర్ల మేర విస్తరించుకుని ఉంటాయి. అక్కడికి వెళితే చాలు సూసైడ్ చేసుకోవాలని అనిపిస్తుందట. సాధారణంగా అడవిలో ప్రమాదకరమైన జంతువుల పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచిస్తూ హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేస్తుంటారు. కానీ ఇక్కడ మాత్రం దయచేసి ఆత్మహత్యలు చేసుకోవద్దంటూ బోర్డులు కనిపిస్తాయి. ఇది ప్రపంచంలోని అత్యంత ప్రసిద్ధిగాంచిన సూసైడ్ పాయింట్లలో ఒకటిగా నమోదైంది. నిజానికి ఏ దేశంలోనైనా సరే మనిషి జన్మ గురించి గొప్పగానే చెబుతుంటారు. అన్ని జన్మల్లోకెల్లా మానవ జన్మ ఉత్తమమైనదని, అది తల్లిదండ్రులు ఇచ్చిన అపురూపమైన బహుమతి అని ఉదాహరిస్తుంటారు. పుట్టిన మనిషికి మరణం తప్పదు. అయితే ప్రకృతి ప్రసాదించిన మరణాన్ని ఎవరూ తప్పించుకోలేరు. కానీ ఇక్కడ మాత్రం చిన్న సమస్యలకే జనం చావును కోరుకుంటున్నారు. మరి ఇది స్థల మహత్యమా లేక జనంలో వ్యాపించిన హిస్టీరియా లాంటిదా అన్న విషయంపై అధ్యయనాలు కూడా జరిగాయి. ఎన్ని కష్టాలు, నష్టాలు, దుఃఖాలు వచ్చినా వాటిని తట్టుకుని విలువైన జీవితాన్ని కాపాడాల్సిన యువకులు సైతం ఇక్కడ చనిపోతుంటారు. అందుకే ప్రభుత్వం ఇక్కడ ఆత్మహత్యల పట్ల అవగాహన కల్పించే ప్రయత్నాలు చేస్తోంది. అక్కడి తల్లిదండ్రులకు తమ పిల్లలు కుటుంబం గురించి ఆలోచించాలని సూచిస్తోంది. అదే సమయంలో ఏదైనా సమస్యలుంటే టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేయాలని సూచిస్తోంది. వారికి కౌన్సిలింగ్ ఇచ్చేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేసింది జపాన్ ప్రభుత్వం. సమస్యలను మీ స్నేహితులతో, సన్నిహితులతో పంచుకోవాలని సూచిస్తూ అక్కడి అడవిలో బోర్డులు కనిపిస్తాయి. జపాన్ రాజధాని tokyo సమీపంలో ఉన్న అడవి వెలుపల ఇలాంటి మరెన్నో సైన్ బోర్డులు కనిపిస్తాయి. tokyo నుంచి కేవలం రెండు గంటల ప్రయాణించి ఈ అడవికి చేరుకోవచ్చు. aokigahara అడవి దాదాపు ముప్పై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించింది. ఇది చాలా దట్టంగా ఉంటుంది. దీనిని చెట్ల సముద్రం అని కూడా పిలుస్తారు. చాలా మంది ప్రజలు ప్రకృతి మధ్య వాకింగ్ చేయడానికి, స్వచ్ఛమైన గాలిని ఆస్వాదించడానికి ఇక్కడికి వస్తారు. అయితే కొందరు మాత్రం ఆత్మహత్య చేసుకునే ఉద్దేశంతో వస్తుంటారు. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదిహేను మధ్య ఇక్కడ వందకు పైగా ఆత్మహత్యలు నమోదయ్యాయి. ఇక్కడ ఆత్మహత్యలు చేసుకోకుండా నిరోధించే ప్రయత్నంలో భాగంగా జపాన్ ప్రభుత్వం అకిగాహారాలో జరుగుతున్న ఆత్మహత్యలపై గణాంకాలను తెలియజేసే నివేదికను నిలిపివేసింది.
San Francisco Golden Gate Bridge తర్వాత ప్రపంచంలోనే అత్యధిక ఆత్మహత్య ఘటనలు aokigahara అడవుల్లో జరిగాయి. అందుకే ఈ అడవిని suicide forest అని పిలుస్తారు. అయితే ఇలా ఆత్మహత్యలు చేసుకోవడం అనేది ఇప్పుడు జరుగుతున్నది కాదు. జపాన్ చరిత్ర పుటలను తిరగేస్తే సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం నుంచి కొనసాగుతుండడం విశేషం. ఇది నిజానికి అడవి కాదట. ఆ సమయంలో ఇక్కడ లావా ప్రవహించేది. వాస్తవానికి ఎనిమిది వందల అరవై నాలుగు సంవత్సరంలో జపాన్లోని ఫూజీ పర్వతం వద్ద ఆరు నెలల పాటు భారీ పేలుడు సంభవించింది. ఆ సమయంలో సమీపంలోని అనేక గ్రామాలు సమాధి అయ్యాయి. గత కొన్ని వందల సంవత్సరాలలో ఘనీభవించిన లావా స్థానంలో దట్టమైన అడవి ఏర్పడింది. ఈ అడవిని నేడు aokigahara అని పిలుస్తున్నారు. ఆ సమయంలో అక్కడి వేలాది ప్రజలు చనిపోయారని చెబుతారు. వారి ఆత్మహత్యలు ఇక్కడికి వచ్చే ప్రజల మనసును ఆత్మహత్యలకు ప్రేరేపిస్తున్నాయని స్థానికులు నమ్ముతున్నారు. ఈ అడవుల్లోనే ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అన్న దానిపై ఓ కథ ప్రచారంలో ఉంది. పంతొమ్మిది వందల అరవైలో ప్రసిద్ధి చెందిన టవర్ ఆఫ్ వేవ్స్ అనే చిన్న కథలో aokigahara ప్రస్తావన ఉంది. సమాజం కలవకుండా అడ్డుకున్న ప్రేమికుల జంటపై కథ దృష్టి పెడుతోంది. చివరికి ప్రధాన స్త్రీ పాత్ర అడవికి వెళ్లి తన ప్రాణాలను తీసుకుంటుంది. ప్రేమికులు జీవితాన్ని త్యాగం చేయడం గురించి జానపద కథలు ఇప్పటికే జపాన్లో బాగా ప్రాచుర్యం పొందాయి. ఇలాంటి కథలు ఇప్పటి జనాన్ని కూడా ఆత్మహత్యలకు పురిగొల్పుతాయన్న ప్రచారం ఉంది. అయితే aokigahara అడవుల్లో ఆత్మహత్య చేసుకోవడానికి ఇదొక్కటే కారణం కాదు. ఈ అడవిలో అద్భుత శక్తులు ఉన్నాయని జనం నమ్ముతారు. ఇవి అడవిలో అడుగుపెట్టే వారిని ఆత్మహత్య చేసుకోవాలంటూ బలవంతం చేస్తాయని చెబుతున్నారు. అకిగాహారాలోని దట్టమైన అడవిలో ఎవరైనా ఒక్కసారి తప్పిపోతే బయటకు రావడం చాలా కష్టమని కూడా చెబుతున్నారు.